హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? చాలా రోజుల తర్వాత 10 డేస్ అయిపోయి ఉంటుంది ఫుల్ వీడియో పెట్టి. చాలా రోజుల తర్వాత చేస్తున్నాను ఫుల్ వీడియో అండి. అది కూడా పిల్లల కోసం ఈవినింగ్ స్నాక్ కోసం వచ్చేసానండి. మరి ఏం చేద్దామో చూసేద్దామా? మరి పిల్లల కోసం ఈవినింగ్ స్నాక్ కోసం ఈరోజు ఫ్రైడే కదా, ఏం చేద్దాం అంటే సమోసా ప్రిపేర్ చేయాలి అనుకుంటున్నాను. అది కూడా ఏం సమోసా అంటే ఎగ్ సమోసా ప్రిపేర్ చేయాలి అనుకుంటున్నానండి. ఇంతకు ముందు చేశాను, అది వెజ్ సమోసా చేశాను, ఆనియన్స్ గట్టవన్నీ ఆనియన్ సమోసా చేశానండి. ఇప్పుడు నేను ఎగ్ సమోసా ప్రిపేర్ చేయాలి అనుకుంటున్నాను. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా లేదో కామెంట్లో కూడా చెప్పేయండి. మరి ఎలా చేస్తాం ఏంటి అనేది చూసిస్తామా? మరి వచ్చేయండి. మరి ఎగ్ సమోసాకి కొంచెం చపాతీ పిండిని ముందుగుండానే కలిపి ఉంచేసానండి. అంటే మార్నింగే కలిపేస్తాను. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి చపాతీ ప్రిపేర్ చేసుకున్నప్పుడే కొంచెం చపాతీ ముద్ద కలిపేస్తాను. నేను ఎప్పుడు చేసినా హెల్తీగా ప్రిపేర్ చేస్తాను కాబట్టి నేను ఆటాతోనే, అదే గోధుమ పిండితోనే ప్రిపేర్ చేస్తానండి. సమోసా అయినా ఏ రెసిపీ అయినాను మైదా పిండి అయితే యూజ్ చేయను. అంటే కొంచెం కొంచెం చూడు చపాతీ పామినప్పుడు కానీ అలాంటప్పుడు అయితే మాత్రం మైదా పిండి యూజ్ చేస్తాను. కానీ నార్మల్గా ఏదైనా రెసిపీ చేసేటప్పుడు అయితే మాత్రం మైదా పిండితో అయితే చేయను, ఆటాతోనే చేస్తానండి. మీరు కూడా ఇలానే ట్రై చేయండి. ఎందుకు అంటే అది మనకి హెల్త్కే చాలా మంచిది. మీరు కూడా అలాగనే ట్రై చేయాలని కోరుకుంటున్నాను. తర్వాత మీ ఇష్టం అండి. తర్వాత ఇప్పుడు పిండి అయితే ప్రిపేర్ అయ్యింది కదా, నెక్స్ట్ అందులో ఉన్న స్టఫ్ని ప్రిపేర్ చేసుకుందామండి. స్టఫ్ కోసం ప్రిపేర్ చేసుకున్నానండి. ఒక మీడియం సైజు 2 ఆనియన్స్ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాను. ఒక 3 పచ్చిమిరపకాయలని కట్ చేసుకున్నాను. ఒక చిన్న ముక్క క్యారెట్ని కూడా కట్ చేసుకున్నానండి. దీన్ని ఒక పక్కన పెట్టేస్తాను. స్టవ్ మీద కళాయి పెట్టేసుకున్నాను. అది హీట్ ఎక్కిపోయిందండి. ఇప్పుడు ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కట్ చేసినవన్నీ వేసుకున్నానండి. బాగా మిక్స్ చేసుకుంటున్నాను. మిక్స్ చేసుకున్నాక మూత పెట్టుకున్నానండి. అది బాగా కొంచెం సాఫ్ట్గా అయినంత వరకు ఉంచుకుంటున్నాను. ఆనియన్స్ గట్ట క్యారెట్ బాగా ఉడకాలి.
బాగా సాఫ్ట్గా ఉడికిపోయాయండి. ఇప్పుడు ఈ లోపల 3 ఎగ్స్ని కొట్టేసి ఇందులో వేసుకోవాలండి. 3 ఎగ్స్ బ్రేక్ చేసి వేసేసాను కదండి ఇందులోన. ఇప్పుడు ఇలా చుట్టూ స్ప్రెడ్ చేశాను. స్ప్రెడ్ చేసి ఒక 2 మినిట్స్ పాటు మూత పెట్టి ఉడికించుకున్నాను. 2 మినిట్స్ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని మిక్స్ చేసేస్తున్నాను. మిక్స్ చేసేసాను కదండి. ఇప్పుడు దీనికి సరిపడినంత సాల్ట్ వేస్తున్నాను. తర్వాత కారం వేస్తున్నానండి. కొంచెం పసుపు వేస్తున్నాను. వేసి బాగా మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసేసాను కదండి, మూత పెట్టుకున్నాను. ఒక 2 మినిట్స్ పాటు ఇలానే ఉడికించుకోవాలండి. లోపల స్టఫ్ రెడీ అయిపోయిందండి. బాగా క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగా వచ్చింది. చూసారా ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో కదా, చాలా బాగుంది. లోపల స్టఫ్ అయితే రెడీ అయిపోయింది. స్టవ్ కూడా ఆఫ్ చేసేస్తున్నానండి, చేసేస్తానండి. ఇప్పుడు దీన్ని ఒక పక్కన పెట్టేస్తాను. ఇది చల్లగయ్యినంత వరకు ఒక పక్కన పెట్టేస్తానండి. సమోసా సీడ్స్ రెడీ చేసుకుంటున్నానండి. 5 చపాతీ ముద్దల్ని ప్రిపేర్ చేసుకున్నాను. ఈ ముద్దలతోని ఫస్ట్ సమోసా సీడ్స్ ఎలా రెడీ చేస్తానో ఏంటో మీకు చూపిస్తాను. ఫస్ట్ చపాతీలాగా పాముకోవాలండి. అది కూడాను చాలా పల్చగా పాముకోవాలండి. ఎంత పల్చగా పాముకుంటే అంత బాగా వస్తాయి. డైరెక్ట్గా ఇలా నేను పాములో చేయను, ఒక ఫోల్డింగ్ పెడతానండి. నార్మల్గా చపాతీ చేసినప్పుడైనా ఇలానే చేస్తాను అన్ని చపాతీ. నేను మా పిల్లల క్యారేజీలకైనా లేదంటే మా వారు ఆఫీస్కైనా లంచ్కి అయితే డైలీ చపాతీయే చేయడం నాకు బాగా ప్రాక్టీస్ మాట. చాలా ఇయర్స్ నుంచి నాకు అలవాటు ఉంది. ఇలానే అన్ని చపాతీలు పామేశాక నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో మీకు చూపిస్తాను. అన్ని చపాతీలను పామేసుకున్నానండి. ఇప్పుడు సమోసా సీడ్స్కి ఈ చపాతీలని కొంచెం ఫ్రై చేసుకోవాలి, ఎక్కువగా కాదు, కొంచెం లైట్గా ఫ్రై చేసుకుంటాను. చూపిస్తాను.
చాలా పలచగా పాముకోవాలండి, అప్పుడు చాలా బాగుంటాయి. క్రిస్పీ క్రిస్పీగా బాగా ఫ్రై అవుతాయి. ఆయిల్లో కూడా డీప్ ఫ్రై చేస్తాం కదా, అప్పుడు బాగా ఫ్రై అవుతాయండి. ఇది ఎక్కువసేపు కూడా ప్యాన్ మీద అయితే మాత్రం ఎక్కువసేపు కూడా ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి. కొంచెం బబుల్స్ వచ్చినంత వరకు ఉంచుకొని తీసేసుకోవచ్చు. ఇలా బబుల్స్ వస్తున్నాయి చూసారా, కలర్ చేంజ్ అవుతుంది. అలా దీని మీద ఆయిల్ కానీ ఏమీ వేయాల్సిన అవసరం అయితే లేదు. ఇంతేనండి. ఈ విధంగా అన్నీను పామిన అన్ని షీట్స్ అన్నీను ఇలాగ ఫ్రై చేసుకోవాలి. ఎక్కువగా ఫ్రై చేయకూడదు. ఇలానే అన్నీ పాముకొని ఫ్రై చేసుకొని తర్వాత ఏం చేస్తానో చూపిస్తాను. అన్ని చపాతీలని బాగా ఫ్రై చేసేసుకున్నాను కదండి. ఇప్పుడు సమోసా షీట్స్ని ఎలా కట్ చేసుకోవాలో ఏంటో మీకు చూపిస్తాను. అన్నీ ఒకే సైజులో ఉండేటట్లు కట్ చేసుకుంటున్నానండి. కొంచెం వేడి తగ్గాక కట్ చేసుకోండి. ఇది కొంచెం వేడి మీద ఉన్నాయి కదా, అందుకే సరిగ్గా కట్ అవ్వట్లేదు. ఈ విధంగా కట్ చేసుకోవాలండి. ఈ కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ వేస్టేజ్ ఉంది కదా, ఇవి కూడాను మనం ఆయిల్లో ఫ్రై చేసుకుని తింటే చాలా బాగుంటుంది. వేస్ట్ చేయడం ఎందుకని ఇలా కట్ చేసుకుంటున్నాను. చల్లగయ్యాకే బాగా కట్ అవుతాయండి, వేడి మీద కట్ చేయకూడదు. కాకపోతే ఇప్పుడు టైం లేదు కదా అనేసి కట్ చేసేస్తున్నాను. దీన్ని ఒక పక్కన పెట్టేస్తాను. కొంచెం మైదా పిండి తీసుకున్నానండి. తీసుకొని కొంచెం వాటర్ యాడ్ చేస్తున్నాను, మిక్స్ చేసుకుంటున్నానండి.
స్టఫింగ్కి కొంచెం అంటించాలి చిగుర్లు, దానికోసం ప్రిపేర్ చేస్తుంది. ఈ థిక్నెస్లో మనం వాటర్ మిక్స్ చేసుకొని కలుపుకోవాలండి. దీన్ని ఒక పక్కన పెట్టేస్తాను. ఒక షీట్ని తీసుకున్నాను, ఇలాగా అడ్డగా పెట్టుకున్నానండి. ఈజీ అనండి, చూడండి చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇంట్లోనే హెల్తీగా మంచి ఆయిల్, బయట అయితే ఏవేవో ఆయిల్తో ప్రిపేర్ చేస్తారు కదండి, ఇంట్లో అయితే ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇటువైపు పెట్టాక కదండి, ఇలా అంటించుకోవాలి. ఆ తర్వాత ఇటువైపు కూడాను మనం అంటించుకోవాలండి. ఇలా అంటిపోయింది కదండి. ఈ మధ్యలోన మనం స్టఫ్ పెట్టుకోవాలండి. మరొకసారి చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఇలా షీట్ని అడ్డగా పెట్టుకున్నామా, ఇలా అంటించుకోవాలండి. అంటించుకుని దీన్ని ఇటువైపుకి ఇలా ప్రెస్ చేయాలి. ఆ తర్వాత ఇటువైపు కూడా మరొకసారి అంటించాలండి. అంటిపోయింది కదండి. ఇప్పుడు దీన్ని ఇలా ఇందులోకి మనం స్టఫ్ వేసుకోవాలండి. మీరు చేసుకోవాలనుకుంటే కొంచెం పెద్ద షీట్సే కట్ చేసుకోండి, చిన్న షీట్స్ నేను కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఇక్కడ ఇలా అంటించుకోవాలి. ఇటువైపు కూడా. ఇలానే అన్ని షీట్లు ప్రిపేర్ చేసుకుంటానండి. సమోసా షీట్స్ అన్నిటినీ ప్రిపేర్ చేసేసానండి. ఇవేని మొత్తం షీట్స్. కర్రీ అయితే కొంచెం మిగిలింది. ఆ తర్వాత ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ కూడా పెట్టేశాను. ఇది డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిపోయింది కదండి. ఇప్పుడు ఇవి కట్ చేసినవి కూడా వేసేస్తున్నాను.
ఇవి వేస్ట్ చేయడం ఎందుకనేసి ఫస్ట్గా అవే ఫ్రై చేసేస్తున్నానండి. కలర్ చేంజ్ అయిపోయిందండి, బాగా ఫ్రై అయిపోయి ఇప్పుడు ఇవి తీసేస్తున్నానండి. సౌండ్ వస్తుంది చూసారా, బాగా క్రిస్పీ క్రిస్పీగా అయిపోయి. ఇప్పుడు ఈ సమోసాని వేసేసుకుంటున్నానండి జాగ్రత్తగా. మీడియం ఫ్లేమ్లో పెట్టానండి. ఫ్లేమ్లోనే పెట్టి ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు రెండో వైపు కూడా తిరిగేసుకుంటున్నాను. ఫ్రై అయిపోయి తీసేస్తున్నానండి. మిగతా కూడా ఇలానే వేసుకుంటాను. రివర్స్ సైడ్ చేంజ్ చేస్తున్నానండి, తిప్పుతున్నాను. రెడీ అయిపోయండి. ఇంతేనండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఇలాగ పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని వేసుకొని ఫ్రై చేసుకుంటే బాగా ఫ్రై అయిన తర్వాత తింటే కారంగా ఉండవు కదండి. అందుకని స్టవ్ ఆఫ్ చేసేసిన తర్వాత ఫ్రై చేసుకుంటున్నాను.
చూసారండి, సమోసా, ఎగ్ సమోసా రెడీ అయిపోయింది. నచ్చిందా అండి ప్రాసెస్? నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఈ ప్రాసెస్లో మీరు ట్రై చేయండి, చాలా చాలా బాగా వస్తాయండి. చూసారా ఎంత క్రిస్పీ క్రిస్పీగా వచ్చాయో? ఈ విధంగా ట్రై చేయండి.